ఉప్పుకి ఐశ్వర్యంకి ఉన్న సంబంధం ఏమిటో తెలుసా? తెలియకపోతే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మహాలక్ష్మి సముద్రం నుండి పుట్టింది. సముద్రంలో ఉప్పు ఉంటుంది. ఉప్పు అంటే రాళ్ల ఉప్పు లేదా కళ్ళ ఉప్పు. ఉప్పుని తొక్కకూడదు, మహాలక్ష్మి స్వరూపం కాబట్టి. ఉప్పుని చేతితో తీసుకొని ఎదుటివారి చేతికి ఇవ్వకూడదు. చాలా మంది డబ్బు సంపాదిస్తారు కానీ నిలవడం లేదు అని అంటారు. అటువంటి వారు జీతాలు రాగానే మొత్తం డబ్బుని ఒక కాగితంలో చుట్టి ఉప్పు డబ్బాలో ఒక రాత్రి అంతా ఉంచి మరుసటి రోజు ఉదయం తీసి ఖర్చు పెట్టుకోవాలి. రాత్రిపూట ఉప్పు అనకూడదు, దానిని లవణం అని పిలవాలి. ఉప్పుని శనీశ్వరునికి నూనెతో పాటుగా వేస్తారు, అది వేరే విషయం. శుక్రవారం రోజున గాజు గ్లాసులో ఉప్పును కొద్దిగా వేసి ఏదో అనుకూలంగా ఉన్న మూలన పెడితే ఆర్థిక సమస్యలు తీరుతాయి. కొందరు ఎర్రటి గుడ్డలో రాళ్ల ఉప్పు పోసి గుమ్మం ముందు కడతారు. మరుసటి రోజు ఉదయం ఎర్రగుడ్డలో కట్టిన ఉప్పు ఎవరూ తొక్కని విధంగా చెట్టు మొదల్లో వేస్తే సుఖ సంతోషాలతో ఇల్లు కలకల్లాడుతుంది అని వారి నమ్మకం. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.